ఓం విఘ్నేశ్వరాయ నమః. Mahabharatam భీష్మ పర్వము రెండవ అధ్యాయము. జంబూద్వీపానికి కర్త భర్త అయిన శ్రీమన్నారాయణుడు పాలసముద్రానికి అవతల వైపు కనకమయమైన ఎనిమిది చక్రాలు కలిగిన దివ్యరథము, మనోజ్ఞ దివ్యరథము పైన వైకుంఠంలో విహరిస్తూ ఉన్నాడు అన్నాడు సంజయుడు. అప్పుడు ధృతరాష్ట్రుడు, ఈ భరతవర్షం పైన దురాశతో పాండవులు కౌరవులు యుద్ధం చేస్తున్నారు. ఇంతకంటే దురాశాపరులు ఈ లోకంలో ఉంటారా అన్నాడు. అప్పుడు సంజయుడు, నువ్వు అనవసరంగా పదే పదే పాండవులను నిందిస్తున్నావు. నీ కుమారులే శకుని మాటలు విని వారి యొక్క రాజ్యభాగాన్ని అన్యాయంగా అపహరించారు. పాండవులకు నీ రాజ్యంపై ఎలాంటి ఆశ లేదు. ఎందరో రాజులు పాండవులను గెలవాలనే తలంపుతో సుయోధనుని పక్షాన యుద్ధం చేస్తున్నారు. వారిని నిందించి ప్రయోజనమేముంది? పూర్వము యయాతి, భగీరథుడు, రఘువు, నహుషువు లాంటి మహానుభావులు రాజ్య విస్తరణ కోసం యుద్ధాలు చేశారు. యజ్ఞయాగాదులు చేసి యశస్సు గడించారు. రత్నగర్భ అయిన ఈ భారతదేశ సంపద మీద ఆశతోనూ ఈర్ష్యతోనూ యుద్ధాలు చేయటం అనివార్యము. ఈ భరతవర్షము సంపదల నిలయము. వింధ్య, పారియాత్ర, మహేంద్రము, వృక్షవంతము, మహేంద్రము అనే పది పర్వతాలున్నాయి. ఈ భూమిలో రత్నాలు, మణులు, ఇనుము, రాగి, తగరము, బంగారము, వెండి మొదలైన ఖనిజాలున్నాయి. గంగా, తుంగభద్ర, వేత్రవతి, వేదవతి, కృష్ణవేణి, కావేరి, గోదావరి మొదలైన మహానదులు ప్రవహించి భరతవర్షాన్ని సస్యశ్యామలం చేస్తున్నాయి. ఈ భూమి పాడి పంటలకు, ధనధాన్యాలకు పుట్టినిల్లు. భరతవర్షములో పాంచాల, పాండ్య, మచ్చ, మగధ, మలయాళ, సుదేష్ణ, అభీర, సౌవీర మొదలైన జనపదాలలోని జనులు సమస్త వస్తు సంపదలతో సుఖజీవనం చేస్తున్నారు. సమస్త జనులకు ఈ భూమి కామధేనువు లాంటిది. ఈ భూమి మీద మమకారంతో రాజులు ఒకరికొకరు అన్నదమ్ములు, తండ్రి కొడుకులని కూడా చూడకుండా చంపుకుంటున్నారు. ఈ భూమి మీద రాజులకు పోగాలం దాపురించి యుద్ధభూమిలో చేరారు. ఏం జరుగుతుందో అని చింతించాడు. ధృతరాష్ట్రుడు సంజయుడితో, ఇక నువ్వు యుద్ధభూమికి వెళ్ళి ఏం జరుగుతుందో చూసిరా అని పంపాడు. యుద్ధభూమికి వెళ్ళిన సంజయుడు కొన్ని రోజుల తర్వాత తిరిగి వచ్చి ధృతరాష్ట్రుని పాదాల మీద పడ్డాడు. అయ్యో రాజా, పరాక్రమవంతులలో పరాక్రమవంతుడైన భీష్ముడు అంపశయ్య పైన పడి ఉన్నాడు. పరశురాముని జయించిన వీరుడు శిఖండి చేత భంగపడ్డాడు. ఏ భీష్ముని అండ చూసుకుని నీ కొడుకు జూదంలో పాండవులను గెలిచాడో ఆ భీష్ముడు యుద్ధమనే జూదంలో ఓడిపోయాడు. పదివేల సైన్యం ఎదురు వచ్చినా ఒక్కడుగా ఎదుర్కొనగల వీరుడు పది రోజుల వీరోచిత పోరు సల్పిన పిదప నేలకొరిగాడు అని విలపించసాగాడు. భీష్ముడు నేలకొరిగిన వార్త విన్న ధృతరాష్ట్రుడు మూర్ఛిల్లాడు. కొంతసేపటికి తేరుకొని, సంజయ, దేవాసురుడు ఒక్కటే వచ్చినా చలించని భీష్ముడు నేలకొరిగాడా?
శస్త్రాస్త్ర ప్రకరణాలతో విరోధుల మదమణుచుచున్న భీష్ముని శిఖండి ఒంటరిగా ఎదిరించటం కంటే ఆశ్చర్యమేముంది? ప్రచండ చండ మారుతం లాంటి భీష్ముని శిఖండి అనే చిరుగాలి ఎదిరించిందా? అంబ కొరకు పోరిన పరశురాముని ఎదిరించి నిలిచిన భీష్ముడు పాండవుల కొరకు శిఖండి చేతిలో నేల కొరిగాడా? అతని సత్వము, శౌర్యము, శీలము, పరాక్రమము, అతని శుద్ధవ్రతము నాశనం లేనివని నమ్మాను కదా, ఇప్పుడేం చెయ్యాలి అని రోదించి తిరిగి సంజయ, భీష్మునిపై అస్త్రవర్షం కురిపిస్తున్నప్పుడు మన వాళ్ళు అడ్డుకోలేదా? ఇన్ని అక్షౌహిణుల సైన్యము ఒక్క భీష్ముని రక్షించలేకపోయిందా? ద్రోణుడు, అశ్వత్థామ, కృపుడు, శల్యుడు పారిపోయారా? లేకపోతే భీష్మునికి ఈ విధమైన స్థితి ఏంటి? కులవృద్ధుడైన గాంగేయుని వధించి రాజ్యాధికారాన్ని చేపట్టటానికి ధర్మరాజు సాహించటం అధర్మం కదా. అధర్మానికి ఒడిగట్టిన పాండవులకు దైవం తోడైంది కదా. కౌరవసేన అనాథ అయింది. నా కుమారులు ఎంత కలత పడుతున్నారో. ఈ పది రోజులు యుద్ధం ఎలా సాగింది? భీష్ముడు పోరు ఎలా సాగించాడు? నాకు సవీరంగా వివరించు అన్నాడు. అప్పుడు సంజయుడు, మహారాజా, నీ అవినీతి వల్లనే కదా పాండవులు ఎన్ని కష్టాల పాలయ్యింది. ధర్మపరులైన పాండవులకు అపకారం చేసినందుకు ఫలితం అనుభవించక తప్పదు అని చెప్పి సంజయుడు యుద్ధం గురించి వివరించసాగాడు. సంజయుడు వ్యాసభగవానుని స్మరించి వివరణ ప్రారంభించాడు. ముందుగా నేను మన సైన్యం విడిది చేసిన ప్రదేశంలో నీ కుమారుని స్థావరానికి వెళ్ళాను. అక్కడ సుయోధనుడు గాంగేయాదుల మధ్య కూర్చొని మంతనాలు జరుపుతూ, దుశ్శాసన, పాండవులతో యుద్ధం చెయ్యాలన్న మన కుతూహలము ఈరోజు తీరుతున్నది. భీష్ముడు మన సైన్యాలకు ఆరవ ప్రాణము. అతడొక్కడే పాండవ సైన్యాన్ని అంతమందించగల యోధుడు. మనలను రక్షించు భీష్ముని మనం కంటికి రెప్పవలె రక్షించుకోవాలి. ఇతడిని ఎదిరించి నిలవగలిగిన వీరుడు అవనిలో లేడు. శిఖండి తప్ప ఇతడిని ఇంకెవరూ నిలవలేరు. శిఖండి తప్ప ఇతడిని ఎవరూ నిలువరించలేరు. కనుక ఈ మహానుభావుడికి శిఖండి చేతిలో మరణం సంభవించకుండా కాపాడుకోవాలి. భీష్మునికి శిఖండి ఎదురు రాకుండా జాగ్రత్తగా చూడండి అన్నాడు. శంఖాలు, దుందుబులు, మంగళ వాయిద్యాల మధ్య కౌరవసేనలు యుద్ధానికి బయలుదేరాయి. సువర్ణతాళ కేతనంతో భీష్ముడు, కాంచన వేదికా కేతనంగా ద్రోణుడు, బంగారు గోవు కేతనంగా కృపుడు, తోక సహిత సింహ కేతనంగా అశ్వత్థామ, అరటి చెట్టు కేతనంగా శల్యుడు మొదలైన వీరులు బయలుదేరారు. యాదవ బలంతో కృతవర్మ, ససైన్య సమేతంగా మహారథుడైన జయద్రథుడు, గజబలంతో విందాను విందులు, కళింగ సైన్య సమేతంగా భగదత్తుడు, ససైన్య సమేతంగా తన కుమారులు తమ్ములు వెంటరాగా గాంధారరాజు శకుని, సోమదత్తుడు, భూరిశ్రవుడు తమ సైన్యాలతో మోహరించారు. కాంబోజరాజు సుదక్షిణుడు, కోసలరాజు బృహద్బలుడు, మహిష్మతి పురాధిసుడు నీలుడు, సాళ్వ సౌవీర శూరసేన యవనరాజులంతా పది అక్షౌహిణుల సైన్యంతో సిద్ధం కాగా నీ కుమారుడు తన అక్షౌహిణి సైన్యంతో పాము పడగ కేతనంతో యుద్ధానికి తరలి వెళ్ళారు. నీ కుమారుడికి ఇరువైపులా దుశ్శాసనుడు, దుర్మనుడు, విభిశక్తి, వికర్ణుడు ఉన్నారు. Mahabharatam భీష్మ పర్వము రెండవ అధ్యాయం సంపూర్ణం.